హలో ఫ్రెండ్స్, సోప్ని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మన అందరి ఇళ్ళల్లో కలబంద అనేది బాగా ఉంటుందండి. సో దీంతోనే మనం రెడీ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఒక పీస్ అనేది మనం కలబంద తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది ఎల్లో ఫామ్ అనేది అవుతుంది. అందుకని ఒక 10 మినిట్స్ మనం పక్కకు పెట్టేసుకొని తర్వాత పీసెస్ పీసెస్లా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. సో దీన్ని గ్రైండ్ చేసేసి ఈ కలబంద అనేది మనం పక్కకు పెట్టేసుకోవాలండి. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఒక గ్లిజరిన్ సోప్ అనేది మనం తీసుకోవాలి. ఆ గ్లిజరిన్ సోప్ అనేది ఎట్లా అంటే లైక్ పియర్స్ అన్న ట్రాన్స్పరెంట్ సోప్స్ ఉంటాయి కదా, ఫియామా, సో ఈ సోప్స్ ఉంటాయి కదా, ఇవి తీసుకొని పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని అది బాయిల్ అయ్యాక ఒక స్టాండ్ పెట్టుకోవాలి. దానిపైన ఈ గ్లిజరిన్ సోప్ అనేది మనం పెట్టుకోవాలి. సో ఈ సోప్ పెట్టుకున్నాక ఇదంతా మనకి లిక్విడ్ ఫామ్ అనేది వచ్చేస్తుంది. ఈ లిక్విడ్ ఫామ్ వచ్చే వరకు మనం మిక్స్ చేస్తూనే ఉండాలండి. ఇదే మనకి ఒక 5-10 మినిట్స్ టైం పడుతుంది. దాన్ని అలాగే మిక్స్ చేస్తూ ఉంచాలి. మిక్స్ అవుతూనే ఉంటుంది. ఒక 5-10 మినిట్స్ ఈజీగా మనకు పడిపోతుందండి. అండ్ మీకైతే ఇది నచ్చితే అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి అండి. వీలైతే ఒక కమెంట్ చేయండి ఎలా ఉందో మీరు కూడా రెడీ చేసి. సో ఇప్పుడైతే మనకి లిక్విడ్ ఫామ్ అనేది వచ్చేసింది. ఇందులో మనం ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ అది కూడా బాగా మిక్స్ చేసేసుకొని అందులో 2 విటమిన్ ఈ క్యాప్సిల్స్ అనేవి వేసుకోవాలండి కట్ చేసి. సో వేసాక అది కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ఎలా అయిందో చూడండి, ఇట్లా లైట్ ఫామ్ అంటే మనం ఏ కలర్ వేస్తే, ఇప్పుడు మనం లైట్ కలర్ వేసాం గ్రీన్ కలర్, సో గ్రీన్ వచ్చింది. మనం ఎల్లో వేస్తే ఎల్లో కలర్ అట్లా వస్తుంది. నెక్స్ట్ ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న అలోవెరా జెల్ ఉంది కదండి, అది వేసేసి మిక్స్ చేసుకోవాలండి. బాగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈలోపు 2 బౌల్స్ తీసుకొని అందులో కొంచెం కోకోనట్ ఆయిల్ వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ అని ఎందుకన్నానంటే ఈ ఆయిల్ వేస్తే మనకి సోప్స్ అనేవి ఈజీగా బయటికి వచ్చేస్తాయి అండ్ సాఫ్ట్గా కూడా ఉంటాయి. సో మనం ఇక్కడ ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాం కదా, సో ఇందులో మనం ఈ aloe vera మిక్స్ అనేది అందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. 2 బౌల్స్లో మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. అండ్ నేను వచ్చేసి ఒక దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేశానండి, ఎందుకంటే ఎల్లో కలర్ వస్తుంది కదా, కొద్దిగా పసుపు యాడ్ చేశాను. అందుకే ఒకటి లైట్ గ్రీన్ సోప్ ఉంటుంది, ఒకటి వచ్చేసి మనకి ఎల్లోగా ఉంటుంది, ఎల్లోయిష్ కలర్. సో ఇది మనం 4 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి 4 అవర్స్ తర్వాత బయటికి తీసేయాలి. అంతే. చూసేయండి, ఒకటి వచ్చేసి లైట్ గ్రీన్ ఉంది, ఒకటి ఎల్లో ఉంది. సో ఈ 2 సోప్స్ అనేవి ఎలా మంచిగా అయ్యాయో సాఫ్ట్గా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూసారా ఎలా వచ్చిందో, సాఫ్ట్గా నీట్గా.
ఇంట్లో ఉండే వాటితో తయారు చేసుకోవచ్చు అండి. బియ్యపిండి, శనగపిండితో తయారు చేసుకోవచ్చు. అండ్ ఈ 2 సోప్స్ అనేవి మనకి 1 మంత్ వరకు యూస్ చేసుకోవచ్చు. 1 సోప్తోని మనము 2 సోప్స్ని తయారు చేసామండి. ఇవి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇవి ఫర్ బ్రైట్నింగ్కి, మన గ్లోయింగ్కి చాలా షైన్ కూడా వస్తుందండి. ఇవి ఒక్కసారి ట్రై చేసి చూడండి.
నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.